రోడ్డు
వీడియో ఖచ్చితంగా.
చెప్పండి. అవసరం ఉన్న రోడ్డు బంగారు లచ్చ మత్తడి కానించిన మొదలుకొని జూపాక మత్తడి దాకా పట్టాకు ముప్పై మూడు ఫీట్ల అఫీషియల్ ల్యాండ్ ఉంటే దాన్ని బట్టి రోడ్డు చేయాలి. ఆ రైతులకు మెయిన్ ఇంపార్టెంట్ పేదవాళ్ళు, సన్న చిన్నకారు రైతులు, తెనుగోళ్ళు, చాకలోళ్ళు, మంగళోళ్ళు, బెస్తవాళ్ళకు సంబంధించినటువంటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు పెద్ద చెరువు కింద ఉన్న ఆయకట్టుదారులు వాళ్ళు. వాళ్ళకు సంబంధించింది పోయిన ఏడు సంవత్సరాల క్రితం నేను కొంత చేసిన మత్తలు పడంగా కూడా దాని వెహికల్ బ్రిడ్జి దాటి దాటి కింద పైపులు తీసేసిన ఇంకో నాలుగు రోజులు గెలిపితే అయిపోయేటువంటి కార్యక్రమం. వర్షాలు పడ్డాయి, ఆగిపోయింది, నోటిఫికేషన్ వచ్చింది, ఎలక్షన్ వచ్చినాయి, నా దస్తావేజ్ జరిగింది. ఇప్పటికి ఏడు సంవత్సరాలు బట్టి పెండింగ్ అది అట్నే ఉంది. అది మిమ్మల్ని మా చిలుపూరు ప్రజలు కోరుకున్నది అదొకటి. పెద్దపల్లి తోకలపల్లికి సంబంధించింది పెద్ద చెరువు ఏరియాలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళకు ఒక శ్మశాన వాటిక. ఇంకొక చిన్న అంశం ఏంటంటే రజకులకు సంబంధించినటువంటిది ఒక రెండు వందల మీటర్లు మేము ఆల్రెడీ మట్టి రోడ్డు చేసినాం. దాన్ని సీసీ ఇవ్వాలి, ఆడ బతుకమ్మ మెట్లు ఇవ్వాలి, దోపికాడి ఇవ్వాలి. ఇది మేజర్ ప్రధాన అంశాలు. ఇక మీరు ఎక్కడికి వెళ్ళి ఎట్ట తెస్తారో అదే చెప్పిన మా బాబు గారికి ఇది గెలుతొస్తుంది అని ఎక్కడికో పోతాడు, ముఖ్యమంత్రి దగ్గరికి పోతాడు, యువకులు యువకులు ఈ పని చేస్తున్నటువంటి మాట వాళ్ళకు ఎలక్షన్ల సందర్భంగా చెప్పిన వాళ్ళకి
అందరూ సహకారం ముఖ్యమంత్రి గారు జస్ట్ రాయండి, నాకు రాసి నాకు పేపర్ రూపంలో ఇలా చెప్పింది రాసేయండి, దాన్ని బట్టి చేయండి.
లిస్ట్ తీసుకోండి.
అవునా? సంతోషం.
చాయ్ చాయ్ చాయ్
ఏ మంచి వద్దు, మీరు మంచి మళ్ళీ.
బిస్కెట్.